ఒంగోలు నగరంలోని పదమూడవ డివిజన్ కబడ్డీ పాలెం నందు తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏర్పాటు చేసిన కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఒంగోలు తెలుగుదేశం పార్టీ janasena భాజపా కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని కార్యాలయాన్ని ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గుర్రాల రాజబిమ్మల, ఎద్దు శశికాంత్ భూషణ్, కపిల్ బాష్తో పాటు ఆలూరు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొత్తం పావురాలు మొత్తం ఏ శ్రీధర్ నవ్వయ్యా కాస్త. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వం. ఈరోజు ఒంగోలు నగరంలో తెలుగుదేశం పార్టీ, janasena, bjp పార్టీ తరఫున ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ రావు గారి ఆధ్వర్యంలో స్థానిక పదమూడవ డివిజన్ కబాడిపాలెంలో తెలుగుదేశం పార్టీ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో డివిజన్కు సంబంధించి డివిజన్ అధ్యక్షుడు రమేష్ గారు, మరే విధంగా ముఖ్య నాయకులు, బూత్ కన్వీనర్లు, ముఖ్య నాయకులంతా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం. ముఖ్యంగా మనకు తెలిసిన విషయం, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ప్రభంజనం ఇస్తుంది. అదేవిధంగా ఒంగోలు నగరంలో కూడా తెలుగుదేశం పార్టీ ప్రభంజనం ఇస్తుంది. తప్పకుండా జనార్దన్ గారు ఇరవై వేల పైన మెజార్టీతో గెలుస్తారని తెలియజేస్తూ, అదేవిధంగా గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జనార్దన్ గారి ఒంగోలు నగరంలో దాదాపు రెండు వేల ఆరు కోట్ల రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల పైగా అభివృద్ధి పనులు చేయడం. కుల మత రహితంగా, పార్టీలకు అతీతంగా ఒక
పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేసుకున్నాం.
జనార్దన్ గారి చేతుల మీదుగా, జనార్దన్ గారి చేతుల మీదుగా.
జనార్దన్ చేతుల గారి మీదుగా పార్టీ కార్యాలయం ఓపెన్ చేసుకున్నాం ఈరోజు పదమూడవ డివిజన్.
ఓకే.